వృషభరాశి వారికి సెప్టెంబర్ నెలలో మాస ఫలితాలు. ఈ నెలలో కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు తిరిగి వస్తారు. వివాహం కాని వారికి నిశ్చితార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. నూతన వధూవరులు శుభవార్త వింటారు. దంతాలు మరియు గొంతు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చును. చాలా కాలంగా మోకాలి నొప్పితో బాధపడుతున్నవారు ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే గర్భవతిగా ఉన్నవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో వృషభ రాశి వారు శుక్రుడు, బుధుడు, గురువు మరియు శనిగ్రహాల ప్రభావంలో ఉన్నారు. ఇది చాలా అనుకూలమైన కలయిక. ఈ నెలలో గణనీయమైన వృద్ధిని ఇస్తుంది. ముఖ్యంగా చిట్ ఫండ్స్ మరియు ఆర్థిక వ్యాపారాలు చాలా బాగా పనిచేస్తాయి. క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ప్లాన్ చేసుకున్న వారికి ఇది అద్భుతమైన సమయము. వారి యొక్క వ్యక్తిగత రాశిచక్రంలో శుక్రుడు బలంగా ఉంటే ఈ ఫలితాలు ఇంకా అనుకూలంగా ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు తరచుగా వృత్తిపరమైన ప్రయాణాలను ఎదుర్కొంటారు. ఇది వారి ఆదాయం పెరుగుదలకు కూడా దోహదం చేస్తుంది. రెవెన్యూ విభాగంలో పనిచేసేవారు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి మంచి అవకాశాలతో పాటు అద్భుతమైన ఫలితాలను ఆశించవచ్చు. ప్రైవేటు ఉద్యోగులు, ముఖ్యంగా బ్యాంకుల్లో పనిచేసే వారికి ఈ నెల మంచి ఫలితాలను ఇస్తుంది. బ్యాంకు రుణం అవసరం లేకుండా వ్యక్తిగత పొదుపుతో ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అదనంగా ఊహించని అదృష్టం వారికి కలిసి వస్తుంది. షేర్ మార్కెటు మరియు ట్రేడింగ్లో పాల్గొనే వారికి లాభాలు బాగుంటాయి. వ్యక్తిగత రాశి చక్రంలో 1, 5, 8 స్థానాధిపతులు బలహీనంగా ఉంటే నిపుణుల సలహాలు తప్పనిసరి. శుభం.